నరదృష్టి తాకినప్పుడు ప్రధానంగా చాలా చాలామంది నరదృష్టి తాకినప్పుడు అడుగుతూ ఉంటారు మాకు నరదృష్టి తాకినట్టు ఉంది ఏం చేయాలని అడుగుతుంటారు నరదృష్టి తాకినప్పుడు మన ఇంట్లో కూర్చున్నప్పుడు ఒక ఎండి మిరపకాయ ఒక ఉప్పు నాలుగు మిరియాలు తీసుకొని దిష్టి తీసి పడేసేయాలి కాలికి నల్లటి దారం ధరించాలి మెడలో నల్లటి దారం కానీ ఎర్రటి దారం కాని ధరిస్తే నరదృష్టి కొంత ఉపశమనం జరుగుతుంది మన ఇంటి ముందు దిష్టి గణపతి బొమ్మను ఒకటి పెట్టుకుంటే చాలా శుభాన్ని కలిగి చాలామంది వెహికల్స్ గురించి అడుగుతూ ఉంటారు ఎవరైనా సరే వెహికల్స్ తీసుకోవాలనుకుంటే కనుక గురువారం బుధవారము శుక్రవారం చాలా విశేషమైనది వాహనాలు తీసుకునేవాళ్ళు కొత్త వాహనాలు తీసుకోమని అడుగుతూ ఉంటారు చాలామంది ఎప్పుడు తీసుకుంటే బాగుంటుందనేసి కొత్త వాహనము గురువారము బుధవారం శుక్రవారం సోమవారం చాలా విశేషమైనది సప్తమి తిథి నాడు కానీ అలాగే పంచమి తిథి త్రయోదశి తర్వాత పౌర్ణమి విశే పౌర్ణమి తిథులు చాలా విశేషమైనవి వాహనాలకు తీసుకోవడానికి చాలా మంచి జరుగుతుంది విధియా విధియా తదియా తిథులు కూడా చాలా విశేషమైనవి ప్రతీ నిత్యం ఇంట్లో నైవేద్యం ఏది పెట్టాలని అడుగుతూ చాలామంది అడుగుతూ ఉంటారు ప్రతిరోజు మనకి దేవుడికి నైవేద్యం పెట్టాలంటే ఇంత బెల్లం ముక్క అయిన పెట్టచ్చు పంచదార అయినా పెట్టచ్చు పాలైన పెట్టచ్చు మన ఇంట్లో చేసుకునే అన్న పదార్థంలో అన్న పదార్థానైనా మనం నైవేద్యంగా పెట్టవచ్చు ఇంకా ఈశ్వరుడికి పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి పాయసం పెట్టడం చాలా విశేషం దుర్గాదేవికి కూడా పాయసం విశేషం అట్లానే సుబ్రహ్మణ్య స్వామికి స్వామికి వడలంటే చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామికి చక్కెర పొంగలి లడ్డు మొదలగు పదార్థాలన్నీ మనం నైవేద్యంగా పెట్టవచ్చు అంటే ఆయా దేవతలను బట్టి మనం ఇష్టా మన ఇష్టాపూర్తి ఏదైనా ఫలాన్ని మనం నైవేద్యంగా నివేదన చేయవచ్చు విద్యార్థులకి ప్రధానంగా విద్య అభ్యాసం అవ్వాలంటే సరస్వతి యొక్క అనుగ్రహం ఉండాలి గణపతి యొక్క అనుగ్రహం ఉండాలి ఓం గంగణపతయి నమ ఓం మహా సరస్వతీ నమ అని వాళ్ళు కనుక ఒక రోజు ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్కసార్లు జపం చేసుకుంటే వాళ్ళకి శుభం కలుగుతుంది శారదాం శారదాం భోజే వదనాం వదనాం భజే సర్వదాం సర్వతస్మాకం సన్నిధిం సన్నిధిం కురు ముక్తా విద్రుమ మణీల మణిలధవలత్యాయర్ ముఖై స్త్రియక్షనైర్ యుక్తమిందు నిబద్ధరత్మక తత్వార్థవర్ణాతి గాయత్రీ వరదా భయాంకుశకాం శుభ్రం కపాలం కదా శంకంచ క్రమదరవిందయవలైర్ హస్తర్వహిం భజే సరస్వతి కటాక్షము గాయత్రీదేవి కటాక్షము ఉంటే అన్నీ శుభాలు కలుగుతాయి వీళ్ళకి ప్రధానంగా సరస్వత్యే నమ గణపతయనమా అనేవి అనే మంత్రాన్ని జపం చేసుకుంటే శుభం కలుగుతుంది విద్య లభిస్తుంది వాళ్ళకి అప్పు మంగళవారం నాడు ఇవ్వాలి తీసుకునేది మాత్రం బుధవారం తీసుకోవాలి శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు ఎందుకంటే లక్ష్మీదేవి పోతే మళ్ళీ రాదు కాబట్టి మంగళవారం అప్పు ఇవ్వచ్చు బుధవారం అప్పు తీసుకోవచ్చు చాలామంది అప్పులతో బాగా దుఃఖాలతో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు వీళ్ళు ప్రధానంగా సంకష్టర గణ వ్రత సంకష్ట వ్రతం అనే వ్రతం చేస్తే రుణ బాధలు పోతాయి అదేవిధంగా అంగారకుడికి పూజ చేసుకుంటే కూడా రుణ బాధలు పోతాయి అంటే కుజగ్రహానికి పూజ చేసుకుంటే గణపతికి అర్చన చేసుకుంటే రుణ బాధలు పోతాయి చాలామంది దీపారాధనలో ఎన్ని ఒత్తులు వేయాలని అడుగుతూ ఉంటారు ఎప్పుడైనా సరే ఒక దీపం వెలిగించాలంటే దీపం ఒకటే ఉంటుంది కానీ దాంట్లో రెండు ఒత్తులు మన కళ్ళు రెండు ఉంటాయి కాబట్టి దాంట్లో రెండు ఒత్తులు వేసి దీపాన్ని మనం వెలిగించాలి అది చాలా శుభప్రదమైనది చాలామందికి ఆరోగ్యం బాలేనప్పుడు భగవన్ స్మరణ చేస్తే చాలా మంచి జరుగుతుంది అందులో శ్రీరామ జయరామ జయ జయ రామ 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 సంకీర్తనం చేస్తే రోగాలన్నీ పటాపంచలు అవుతాయి అట్లానే దుర్గాదేవికి పూజ చేస్తే కూడా రోగ ని రోగం అనేది పోతుంది అమ్మవారిని తలుచుకుంటే చాలు అన్ని కష్టాలన్నీ పోతాయి మామూలుగా అందరూ క్షౌరము ఎప్పుడు చేసుకోవాలని అడుగుతూ ఉంటారు మంగళవారం నాడు క్షౌరం అనేది పనికిరాదు మధ్యమ స్థానంలో ఆదివారము శనివారం మధ్యమ స్థానం అంటారు శుక్రవారం కూడా మనం చేసుకోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు బుధ గురువారము సోమవారాలు క్షౌరం చేసుకోవచ్చు అది మనం ఆహారం తీసుకోకుండా చేసుకోవటమే చాలా మంచిది భోజనం చేసుకొని క్షౌరానికి వెళ్ళకూడదు తక్షిలా మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి